దేవునికి ఇవ్వాలి. కపటంతో కూడిన నటన. యూదా ఇస్కరియోతు వచ్చాడట, ముద్దు పెట్టుకున్నాడు. తెలియని వాళ్ళు ఏమనుకుంటారు, అమ్మో ఎంత ప్రేమో యేసయ్య అంటే ఈయనకి అని అనుకుంటారు. అవునా కదా? చెప్పరేంటండి మీరు? అరే నేను లేఖనం తీయకముందే మీకు అర్థమైపోద్ది కదండి. అమ్మో ఎంత ప్రేమో, 12 మందిలో ఎవరికి లేనంత ప్రేమ ఈయనకుంది అని అనుకుంటే, కానీ ఆ ముద్దు దేనికి పెట్టాడంట? పట్టించటానికి పెట్టాడు. ఓ సందర్భంలో ఇప్పుడు పేరెట్టి ప్రార్థన చేస్తుంటే జనాల్లో అనుకుంటారు, అమ్మ ఎంత ప్రేమ కలిగిన వాళ్ళు, ఒకప్పుడు మైకెట్టి దూషించి ఇప్పుడు పేరెట్టి ప్రార్థన చేస్తుంటే నాకు ఆశ్చర్యం వేసింది. వరి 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 మనుషులు ఎంత కపటంతో ఉంటారండి. దేవునిలోనికి వచ్చాక, దేవుని సేవకు వచ్చాక కూడా ఈ కపటం అనేది పోకపోతే దేవుడు ఎట్ట మేలు చేస్తాడండి? అరే ఏంటండి మనం ఉండే ఉపవాసం? అరే నీ ఉపవాస ప్రార్థనకి దేవునికి అంగీకారం కావాలండి. నేను బ్లెస్సింగ్ పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మైకులో తిట్టేశా, ఓ నువ్వు అటువంటి దాన్ని ఎటువంటి దాన్ని, మళ్ళీ ఇప్పుడు ప్రభువా బ్లెస్సింగ్ దీవించయ్యా, బ్లెస్సి ఇంటిని దీవించయ్యా, దిమ్మరించయ్యా, కుమ్మరించయ్యా, ఏంటిది చెప్పరేంటండి? అది మీకు వినపట్లేదా? పోనీ నా లాంగ్వేజ్ ఏమన్నా మీకు అర్థం కావట్లేదా? కపటము ఏంటది అంటే మనుషుల్లో ఎలైసా పాస్టర్ గారమ్మో బ్లెస్సింగ్ అన్ని మాటలన్నా ఎంత ప్రేమతో ప్రార్థన చేస్తున్నాడమ్మా. కపటం, కపటం. జాగ్రత్త. దేవుని సన్నిధిలో ప్రభు పాదాల దగ్గరికి వచ్చిన మనం నీ మాట ఎట్ట ఉండాలనంటే SBS or no be no. నీ మాట అవునంటే అవును, కాదంటే మించి ఉండకూడదు, నటన చేయకూడదు, కపటంతో ఉండకూడదు. మరి ముఖ్యంగా ఉపవాసంతో దేవుని దగ్గరికి వచ్చాక కపటపు వేషాలు ఉన్నాయా, దేవుడు తూకంలో పెట్టి తోస్తాడంట. స్తోత్రం చెప్పండి, ఇంకోసారి చెప్పండి. మనం కూడా కొంచెం మెలకువ కలిగి ఉండాలి, కపటం ఉండకూడదు. నీ ప్రార్థన దేవునికి వినబడాలనంటే పోటీతత్వం ఉండకూడదు, ఎదుటోడు నాశనం కావాలనుకోకూడదు, ఎదుటోడు పొలం అంతా పాడై నీ పొలమే మణిమాన్యాలు పండాలనుకోకూడదు, ఎదుటోడు రోగాలతో రొప్పులతో బాధపడుతుంటే నువ్వు ఆనందించి ఆహా నాకేమి నా నాథుడేసుడు ఉన్నాడుగా అనుకుంటే అది ఉపవాసంతో కూడిన ప్రార్థన కాదు. ఆ ప్రార్థన దేవుని దగ్గరకు కూడా చేరదు. దేవునికి స్తోత్రం చెబుదామా? కాబట్టి ఏది నీకు ఉత్తమమో.